లోడ్ ఎడారిలో సెలయేరుడు శ్రీమతి చార్లెస్ కామన్ గారి సంకలనం నుండి మే ఏడవ తారీఖు కొరికైన వాగ్దానము వారు విస్కక నిత్యము ప్రార్థన చేయవలనకు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పాను లూకస్ స్వార్త పద్దెనిమిదవ అధ్యాయం ఒకటో వచనం విసుకు ప్రార్థన చేయడం మానుకోవడం అనేది క్రైస్తవ జీవితంలో అన్నిటికంటే అతి భయంకరమైన శోధన మనం ఒక విషయం గురించి ప్రార్థన చేయడం మొదలు పెడతాం ఒక రోజు ఒక వారం మహా అయితే ఒక నెల రోజులు దేవుడికి విన్నవించుకుంటాం ఏది ఖచ్చితమైన సమాధానం రాకపోతే విస్కెత్తిక బొత్తిగా ప్రార్థించడమే మానుకుంటాం ఇది చాలా ప్రమాదకరమైన పొరపాటు ఇది ఆరంభ సూరత్ కనిపించిన ప్రతి పని మొదలుపెట్టి ఏది పూర్తి చేయలేని పరిస్థితి ఇది జీవితం నాశనం కావడానికి హేతు కార్యాన్ని మొదలుపెట్టి పూర్తి చేయకుండా వదిలేసే పద్ధతిని అలవాటు చేసుకున్న వ్యక్తి పరాజయాలను అలవాటు చేసుకుంటున్నాడు అన్నమాట ఒక ప్రయోజనం కోసం ప్రార్థించడం మొదలుపెట్టి సరైన జవాబు దొరికేదాకా ప్రార్థించని ప్రతి వ్యక్తి ఇదే అలవాటు పడుతుంటాడు ప్రార్థనలో విసుగు చెందడం అంటే ఓడిపోవడం ఈ ఓటమి ప్రార్థన అంటే అనాశ విశ్వాసం లేకుండా చేస్తారు జయ జీవితానికి ఇది ప్రక్కలో బలెం లాంటిది అయితే కొందరు అడుగుతారు ఎంతకాలం ప్రార్థన చేయాలి కొంతకాలం చేశాక ఇక దేవుని చేతిలో ఆ విషయాన్ని వదిలి ఆయనకు మొరపెట్టడం మానేయాలి కదా దీనికి ఒక్కటే సమాధానం మీరు అడిగిన విషయం మీకు దొరికేదాకా ప్రార్థించాలి లేక అది దొరుకుతుంది అన్న నిశ్చయత మీ హృదయంలో కలిగేదాకా ప్రార్థించాలి మనం దేవుని సన్నిధిలో గోజాడడానికి ఈ రెండిట్లో ఏదో ఒకటి జరిగేదాకా ఆపకూడదు ఎందుకంటే ప్రార్థన అంటే కేవలం దేవుణ్ణి అడగడం మాత్రమే కాదు అది సైతాన్తో పోరాటం కూడా ఎందుకంటే ఈ పోరాటంలో దేవుడు మన ప్రార్థనలకు సైతానికి వ్యతిరేకమైన ఆయుధంగా వాడుతున్నాడు కాబట్టి ఎప్పుడు ప్రార్థన చేయడం ఆ పాలు నిర్ణయించవలసింది దేవుడే మనకి ఆ హక్కు లేదు జవాబు వచ్చేదాకా లేక జవాబు వస్తుందన్న నిశ్చేత కలిగేదాకా మన ప్రార్థనలను ఆపే అధికారం మనది కాదు మొదటి సందర్భంలో అయితే సమాధానం మన కంటికి కనిపించింది కనుక ప్రార్థించడం మానేసి రెండో సందర్భంలో అయితే సమాధానం వస్తుందని నమ్ముతాం గనుక మానేసి ఎందుకంటే మన హృదయంలోని నమ్మకం మన కంటికి కనిపించే దృశ్యాల వంటిది ఎందుకంటే ఈ నమ్మకం దేవుని నుండి దేవుని వలన కలిగిన నమ్మకం మనం ప్రార్థన జీవితంలో అనుభవజ్ఞులం అవుతున్న కొద్దీ దేవుడి చే నిశ్చేత ఎలాంటిది అనే విషయాన్ని మరి చింతగా గుర్తుపడుతుంటాం ఈ నిశ్చయతను ఆధారం చేసుకొని ఎప్పుడు నిశ్చింతగా ఉండవచ్చు లేక ఎలాంటి పరిస్థితుల్లో మన ప్రార్థనలు కొనసాగించాలి అనే సంగతి మనకు అర్థమవుతుంది దేవుని వాగ్దానాల మజిలీలో వేచి ఉండండి దేవుడు వచ్చి మిమ్మల్ని అక్కడ కలుస్తాడు తన వాగ్దానాల బాట మీదుగానే నడిచి వస్తాడు ఆయన ఆమెన్